నంద్యాల, కర్నూలు, ప్రకాశం, సత్యసాయి, అన్నమయ్య, గుంటూరు జిల్లాలలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధులలో జరిగిన దోపిడీలు, దొంగతనాలు చేసిన కేసులలో ముద్దాయిలను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి సుమారు 10,85,000 రూపాయల విలువ గల సొత్తు స్వాధీనం చేసుకున్నారు. పోలీసు ఉన్నత అధికారుల సూచనలతో పాణ్యం ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి, సబ్ ఇన్స్పెక్టర్ నరేంద్ర కుమార్ రెడ్డి, వారి సిబ్బంది మరియు నంద్యాల సిసిఎస్ సిబ్బంది 26వ తేదీన పాణ్యం మండలం పిన్నాపురం కొండలలోని దుర్గం వాగులో ఉన్న వాటర్ ఫాల్స్ సమీపంలో గుడారం వేసుకుని దొంగలించిన బంగారు, వెండి వస్తువులు, నగదు మరియు రెండు మోటార్ సైకిళ్లు మరియు నాలుగు మారణాయుధాలు పెట్టుకుని ఉన్న ముద్దాయిలను పోలీసులు బృందాలుగా ఏర్పడి పలు ప్రాంతాలు తిరిగి వారి కదలికలపై నిఘా ఉంచి చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. చెంచు దాసరి అంకన్న, బాపట్ల సత్య హరిశ్చంద్రుడు అలియాస్ మేకల హరిశ్చంద్రుడు అలియాస్ హరిశ్చంద్ర అలియాస్ చంద్ర, బాపట్ల చిన్న హుస్సేని అలియాస్ పొట్టలోడు అలియాస్ ఉచ్చబుడ్డి, చెంచు దాసరి జమ్ములు అలియాస్ జంబులు ముద్దాయిలను అరెస్టు చేశారు. ఈ మేరకు ముద్దాయిల అరెస్టు కేసు వివరాలను జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా మీడియాకు వెల్లడించారు. ఈ దొంగతనము కేసుల రికవరీలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందిని నంద్యాల జిల్లా ఎస్పీ, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ యుగంధర్ బాబు మరియు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ జావలి ఆల్ఫోన్స్ అభినందించడంతో పాటు నగదు రివార్డు అందజేయడం జరిగింది.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మన సిసిఎస్ టీమ్, పాణ్యం సిఐ, ఎస్ఐ పాణ్యం, మన ఎస్పీ గారు అందరూ ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా ఈ గ్యాంగ్ గురించి కొన్ని వివరాలు మీకు చెప్తాను. ఈ గ్యాంగ్లో మేడికొండూరులో అప్పటి నుంచి రాబరీ, డెకాయిటీ, ఆ రేప్ ఉండొచ్చు, అన్ని హీనియస్ క్రైమ్ చేస్తున్నాడు. 21లో మేడికొండూరులో వీళ్ళ సగం గ్యాంగ్ ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్లో ఉన్నాడు. అయిన తర్వాత దాంట్లో కూడా కొంతమంది అబ్స్కాండింగ్ ఉన్నాడు. అప్పుడు ఒక జనవరిలో మన ఇట్లాంటి క్రిమినల్ ఒక అద్దసారి సుంకన్న పట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మేడికొండూరులో, గుంటూరు జిల్లాలో ఒక గ్యాంగ్ రేప్లో ఉన్నాడు. తర్వాత ఈడుపుగల్లు, పల్నాడు జిల్లాలో హైవే డెకాయిటీస్, టూ హైవే డెకాయిటీస్లో అప్పటి నుంచి అబ్స్కాండింగ్ ఉన్నారు. తర్వాత మార్చ్ నెలలో ఇంకా ఒక మెంబర్ హనుమంత, మేకల హనుమంతకి పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ గ్యాంగ్ మీద పూర్తిగా ఫోకస్ చేయి పాణ్యం సిఐ వాళ్ళ టీం, ఎస్ఐ పాణ్యం, సిసిఎస్ పాణ్యం ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఈరోజు మిగతా ఈ గ్యాంగ్కి యాక్టివ్ మెంబర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ సంబంధించి డీటెయిల్స్, ఈరోజు పట్టుకునే వాళ్ళు ఒక్కరు చెంచు అంకన్న. ఈ గ్యాంగ్కి కరెంట్ గ్యాంగ్ లీడర్ వీళ్ళ అంకన్న ఉన్నాడు. సుంకన్న అరెస్ట్ అయిన తర్వాత జనవరిలో వీళ్ళే ఈ గ్యాంగ్ లీడర్ అయ్యాడు. ఆ రోజు నుంచి కూడా పాణ్యంలో రాబరీస్ ఉండొచ్చు, తాలూకాలో రాబరీస్ ఉండొచ్చు, ఆర్ తర్వాత హౌస్ బ్రేక్స్ అన్ని బండి ఆత్మూరు, గోస్పాడులో తర్వాత మిగతా అన్నమయ్యలో కూడా పోయి హౌస్ బ్రేక్ చేశారు. రీసెంట్లీ కదిరిలో కూడా జరిగింది ఒక గ్రేవ్ HB. ఈ గ్యాంగ్ దానికి మొత్తం వీళ్ళే వెనక్కి ఉన్నారు. ఈ గ్యాంగ్ ఏంటంటే కష్టం, ఎందుకంటే పట్టుకోవడానికి. వీళ్ళు చేస్తారు దొంగతనం, తర్వాత అడవిలో పోయి ఏదో పని చేస్తారు, కూలి పని చేస్తారు, ఆర్ బుగ్గ ఏదో పని చేస్తారు ఫీల్డ్స్లో. సో అండ్ ఏదో ఏమి టెక్నికల్గా మొబైల్స్ ఏదో వాడుకోవట్లేదు, బయట వాళ్ళతో ఏం కాంటాక్ట్లో లేవు. సో ఓన్లీ మాత్రమే మన చేసిన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఎక్కడ కనపడారు, ఏదో హౌస్ బ్రేక్లో వీళ్ళ పాత్ర ఉందా లేదా, మొత్తం CCS team అన్ని జిల్లాలో చెక్ చేసినప్పుడు ఈ కంక్లూజన్లో వచ్చింది. సో వీటికి పట్టుకోవడానికి మన CI Panyam head చేసే ఆపరేషన్లో CCS team, SI Panyam కొంత 40 to 50 members తీసుకుపోయి, ఫిషింగ్ నెట్స్, కారం, కత్తి అన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఒక నాన్ లీథల్ వేలో పట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు కూడా అంకన్న గాడి మీద 34 కేసెస్ ఉన్నాయి. దాంట్లో 17లో మాత్రం అరెస్ట్ అయ్యాడు. మేజర్ కేసెస్లో కానీ, ఎడ్లపాడు రాబరీలో కానీ ఇప్పుడు కూడా అబ్స్కాండింగ్ ఉన్నాడు. మిగతా వాళ్ళకి లైఫ్, ఈ కేసెస్లో 7 ఇయర్స్ కన్విక్షన్ పడింది. టూ కేసెస్లో 7 ఇయర్స్, 7 ఇయర్స్. తర్వాత హరిచంద్ర గారు ఉన్నాడు, 16 కేసెస్లో ఇప్పుడు వరకు ఇన్వాల్వ్ అయ్యారు. చిన్న హుస్సేని ఉన్నారు, సెవెన్ కేసెస్లో ఇప్పుడు అరెస్ట్ పెండింగ్ ఉంది. జమ్ములు ఉన్నారు. సో వీళ్ళే అరెస్ట్ కొన్ని కేసెస్లో పెండింగ్ ఉన్నాయి, కొన్ని కేసెస్లో NBWs pending ఉన్నాయి, అండ్ చాలా కేసెస్ ఇప్పుడు కూడా అన్రిపోర్టెడ్ ఉన్నాయి. వీళ్ళే ఎక్కడెక్కడ ఫారెస్ట్ ఏరియా ఉంటాయి, అక్కడే చేస్తారు. సో చేసిన వెంటనే ఫారెస్ట్ ఏరియా పోతారు. సో యాడికి ఉండొచ్చు, అంబాపురం ఉండొచ్చు, కదిరి ఉండొచ్చు, అన్నమయ్యలో హార్స్లీ హిల్స్ దగ్గర ఉండొచ్చు. సో జస్ట్ హైవేలో పోతారు. ఎవరు టూరిస్ట్ వస్తే, ఏదో కపుల్ వస్తారు, వాళ్ళకి ఏదో రాబరీ చేసి వెంటనే పారిపోతారు. సో ఇప్పుడు గతంలో కూడా ఒక మంచి వీళ్ళకి డ్రోన్ వాడుకొని అన్ని మన రెక్కీ చేసి ఐడెంటిఫై చేసాము. కరిమద్ల గడివేములలో కూడా ఒక టైం మిస్ అయ్యాడు, మీకు కూడా తెలిసింది. అప్పటి నుంచి ఇది పరారులో ఉన్నాడు. అంకన్న, సత్య హరిచంద్ర, చిన్న హుసేని, జమ్ములు. దాంట్లో ఇద్దరు పల్నాడు డిస్ట్రిక్ట్లో 21లో జరిగిన రాబరీలో కూడా హైవే డెకాయిటీ, ఆర్మ్స్ యాక్ట్ ఉంది, డెకాయిటీ కేసు ఉంది, అది కూడా అరెస్ట్ అవ్వలేదు. ఇద్దరు ఆ కేసు మీద కూడా వాంటెడ్ ఉన్నారు. 21 tolas silver, 10,000 cash, two motorcycles, four అది వెపన్స్ ఉన్నాయి. కానీ ముఖ్యంగా రికవరీ మాత్రమే మన ఇంపార్టెన్స్ లేదు. చాలా నొటోరియస్ గ్యాంగ్ ఉంటారు. వీళ్ళే ఖచ్చితంగా జైల్లో ఉండాలి కాబట్టి అదే దాని మీద మన సక్సెస్ అంటే వీళ్ళే పట్టుకోవడం మనకి సక్సెస్. 8 ఇయర్స్ నుంచి కొంతమంది దొరకడం లేదు. అండ్ ఇటువంటి వాళ్ళకి రిలేటివ్స్తో కూడా కాంటాక్ట్ లేవు.
బయట ఎవరు రిపోర్ట్ చేయకుండా ఉంటారు. సో ఈ మనకి ఇది పట్టుకోవడం ఒక మంచి పని అయింది. వీళ్ళు చాలా నోటోరియస్ గ్యాంగ్, పట్టుకోవడం కూడా కష్టం, రికవరీ చేయడం కూడా చాలా కష్టం. ఇది రికవరీ కూడా బాగానే చేశారు వీళ్ళే. వీళ్ళు ఏదో ఫారెస్ట్లో దాచుకోబెట్టుకొని వేరే వాళ్ళకి ఇచ్చి, సో కష్ట చేసి వీళ్ళ రికవరీ కూడా చేశారు. తర్వాత ఈ చేసిన పనికి గుడ్ వర్క్కి మన డిఐజీ గారు సార్ చాలా గుడ్ విషెస్ ఇచ్చారు సిఐ పాణ్యం టీమ్కి, సిసిఎస్ టీమ్కి, అందరు స్టాఫ్కి. సో ఇదే మన ఇప్పుడు చెంచు గ్యాంగ్కి, మొత్తం చెంచు చెందిన వాళ్ళ గ్యాంగ్కి చాలా వరకు మనం కంట్రోల్ చేసాము. చాలా మంది ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అండ్ ట్రయల్ కూడా నడిచి వాళ్ళకి కన్విక్షన్ రావడానికి మన గట్టిగా ప్రయత్నం చేస్తారు. అండ్ అంతే, ఇంకా మీ దగ్గర ఎనీ క్వశ్చన్స్ ఉంటే చెప్తాను.